Hello everyone, welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, A P P S C group two roster points mistake కేసుకు సంబంధించి అసలు అప్డేట్ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. మనకి A P P S C group two roster points case అనేది మొన్న కానీ నిన్న కానీ సో హీరింగ్కి రావాల్సి ఉంది. బట్ హీరింగ్కి అయితే రాలేదు. ఎందుకంటే కోర్టులో కేసెస్ ఎక్కువ ఉండటం వల్ల ఈ రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ కేసు అనేది నిన్న కానీ మొన్న కానీ హీరింగ్కి అయితే రాలేదండి. యాక్చువల్గా ఈ కేసుకు సంబంధించి పిటిషన్ తరపు న్యాయవాదులు అయితే సో జడ్జి గారిని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది, లిస్ట్లో ఉంచమని చెప్పేసి. ఆ లిస్ట్లో ఉంచిన తర్వాత డేట్ ఇచ్చేస్తానని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. బట్ ఎక్కువ కేసెస్ ఉండడం వల్ల జడ్జి గారికి వీలు కాలేదు. అందువల్ల ఈ కేసెస్ అనేవి నిన్న కానీ మొన్న కానీ హీరింగ్కి అయితే రా రాలేదు. బట్ ఎప్పుడు హీరింగ్కి వస్తుంది అంటే ఈ కేసు అప్డేట్ అయితే రావడం జరిగింది, ఎప్పుడు హీరింగ్కి వస్తుంది అని చెప్పేసి. సో సోమవారం కేసును లిస్ట్లో ఉంచడం అయితే జరిగింది. సో ఆ రోజు కంపల్సరీగా హీరింగ్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, బట్ ఈ కేసు ఎన్ని రోజులకు కంప్లీట్ అవుతుంది, అసలు ఈ కేసు మీద రిజల్ట్ వస్తుందా రాదా, అసలు ఈ కేసు అనేది ఇట్లే జరిగిపోతుందా అనేది తెలియట్లేదు. సో రోజు రోజుకి కేసు అనేది వాయిదా పడడం వల్ల ఈ కేసు మీద చాలామంది అభ్యర్థులు అయితే ఇంట్రెస్ట్ చూపడం లేదు, అలాగే ఆశలు అయితే వదులుకుంటున్నారు. ఎందుకంటే కేసు అనేది త్వర త్వరగా కంప్లీట్ అయ్యి ఒక కొలిక్కి వస్తే సో దాని మీద ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. బట్ ఈ కేసు అనేది రోజు రోజుకి పెండింగ్ పడుతూనే ఉంది. అలాగే కేసు మీద వాదనలు అనేవి లేట్ అవుతూనే ఉన్నాయి. అందువల్ల సో ఈ దీని మీద అభ్యర్థులు ఇంట్రెస్ట్ అయితే చూపడం లేదు. కేసు అనేది త్వర త్వరగా కంప్లీట్ అయ్యి వాదనలు త్వర త్వరగా జరుగుతూ ఉండి సో రిజల్ట్ అనేది వస్తే సో అప్పుడు అంటే పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తూ ఉంటే దీని మీద ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు. బట్ ఈ కేసెస్ మీద పాజిటివ్ వస్తుందా లేదా అనేది కూడా తెలియట్లేదు కాబట్టి చాలామంది అభ్యర్థులు అయితే దీని మీద సో ఇంట్రెస్ట్ అయితే చూపడం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ కేసులో ముగ్గురు న్యాయవాదులు వాళ్ళ యొక్క వాదనలు వినిపించాల్సి ఉంది. అలాగే అలాగే జిఏడి తరపున కూడా వాదనలు వినిపించాల్సి ఉంది. అండ్ అలాగే ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ వచ్చి సో తన యొక్క వాదనలు వినిపించాల్సిన అవసరం అయితే ఉంది. సో దాదాపు ఈ ప్రాసెస్ అంతా జరగడానికి చాలా టైం పెట్టే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కేసు అనేది వాయిదాల మీద వాయిదాలు జరుగుతూ ఉన్నాయి, ఫాస్ట్గా అయితే మూవ్ అవ్వడం లేదు. చూద్దాం, సోమవారం నుంచి ఫాస్ట్గా మూవ్ అయితే దీని మీద ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
లేదంటే ఈ కేసు అనేది ఇలానే సాగు సాగిపోతూనే ఉంటుంది, ఒక కొలిక్కి కూడా వచ్చే అవకాశం అయితే లేదు. మొత్తానికైతే ఈ కేసు సోమవారం అయితే హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది. సో ఆ రోజు ఏం జరుగుతుంది అనే దాన్ని బట్టి సో ఫర్దర్గా మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో సోమవారం అయితే వెయిట్ చేయాల్సిందే. అసలు ఈ కేసు అనేది ఎంతవరకు పురోగతి సాధిస్తుంది అనేది సోమవారం జరిగే వాదనలు బట్టి అలాగే మిగతా ప్రాసెస్ని బట్టి అనేది ఉంటుంది. బట్ ఈ కేసు మీద ఏపీపీఎస్సి బోర్డు అయితే ఏమీ తన యొక్క వాదనలు బలంగా వినిపించడానికైతే రెడీగా ఉంది. అసలు రోస్టర్స్లో మిస్టేక్స్ లేవని చెప్పడానికి బాగా రెడీ అయితే అయ్యింది. సో రోస్టర్లో మిస్టేక్స్ లేవు, సో దీన్ని కేసును కొట్టివేయాలని చెప్పేసి వాళ్ళైతే గట్టిగా వాదనలు వినిపించడానికైతే రెడీ అవుతున్నారు. అలాగే ఈ సిపిటి ఎగ్జామ్ అనేది కూడా గ్రూప్ వన్ కంప్లీట్ అయిన తర్వాత, గ్రూప్ వన్ క్లియర్ అయిన తర్వాత, అంటే గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చి సో వాళ్ళకి జాబ్స్ని ఇవ్వ ఇచ్చిన తర్వాత గ్రూప్ టూని అయితే సిపిటి ఎగ్జామ్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూకి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఒకవేళ గ్రూప్ టూని ముందు చేస్తే, అంటే సిపిటి ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి ఇస్తే మళ్ళీ గ్రూప్ వన్ పెట్టినప్పుడు సో గ్రూప్ టూ అభ్యర్థులకు గ్రూప్ వన్ పోస్ట్ వచ్చిన తర్వాత గ్రూప్ టూని వదిలే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఖాళీ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు అక్కడ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ గ్రూప్ వన్ పోస్టులను సెలెక్ట్ చేసిన తర్వాత గ్రూప్ టూ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అది ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. బట్ రోస్టర్ పాయింట్స్ మిస్టేక్స్ కేసుకి దానికైతే సంబంధం లేదు, అందువల్లే అది లేట్ అవుతుంది. ఓకే, సో ఏది ఏమైనా సో సోమవారం మనకి దీనికి సంబంధించిన ఒక విషయం అయితే అవకా అవగాహన వచ్చే అవకాశం అయితే ఉంది. సో చూద్దాం ఆ రోజు ఏం జరుగుతుందో అనేది. ఓకే, సో ఇదండి రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ కేసుకు సంబంధించి అప్డేట్. సో సోమవారం మనకి వాదనలు జరుగుతాయి. సోమవారం నుంచే మనకి నెక్స్ట్ ప్రొసీజర్లు అనేవి రన్ అవుతాయి. ఓకే, సో ఇదండి A P P S C group two roster points mistake కేసుకు సంబంధించిన అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అంతా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే నెక్స్ట్ ఏపీపీఎస్సీ నుంచి మనకి ఎండోమెంట్ గ్రేడ్ టూ పోస్టులు వెలువడే అవకాశం అయితే ఉంది. సో దాన్ని కూడా మీరు ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉండండి, ఎందుకంటే గ్రూప్ టూ పోస్ట్ అనేది చాలా బాగుంటుంది అది. అలాగే ఫర్దర్గా మనకి next F R O sorry forest beat officer notification వచ్చే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి మీరు వాటికి ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే, ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks thanks for watching this video.